హలో నమస్తేనండి. ఈరోజు బీర బీరకాయ కూర పాలు పోసి చూపిస్తాను. ఈరోజు అదేనండి మా కర్రీ. ఇంకా ఈ ముడి బియ్యం కడిగి పెట్టుకుంటున్నాను. ఇంకా ఈరోజు లేట్ అయిందండి టిఫిన్ అది చేయటం. మామూలుగా అయితే టెన్ లోపల తినేవాళ్ళము, అలాంటిది ఇవాళ లెవెన్ అయింది. ఇంకా అక్కడి నుంచి ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని ఇంకా స్నానం చేసి ఇంకా బియ్యం కడిగి పెడుతున్నానండి. ఈరోజు మామూలు రైస్ వండట్లేదండి, ముడి బియ్యమే వండుతున్నాను కొంచెం ఎక్కువ వేసి, ఎందుకులేని. చిన్నది రైస్ కుక్కర్. నాకు విడిగా వండటం చేత కాదండి రైస్, అందుకని కుక్కర్లో పెట్టుకుంటానండి. వండటం చేత కాదు. బీరకాయలు కోసుకుంటాను. బీరకాయలు కోసుకుంటున్నానండి. మరి అరకిలోను అరకిలోను అనుకుంటానండి ఇవి. పీలు తీసుకుంటే ఈరోజు ఉల్లిపాయలు అయిపోతే తెచ్చారండి. ఉల్లిపాయలు కేజీ డెబ్బై రూపాయలు అంటండి. మొన్న ఈ మధ్య అరవై రూపాయలు అలా ఉన్నాయి, పది రూపాయలు పెరిగినట్టున్నాయండి. మామూలుగా అయితే మేము ఒక మూడు కేజీలు తెచ్చుకుంటామండి, పదిహేను రోజులు వస్తాయి. అలాంటిది ఇవాళ కేజీ తీసుకొచ్చారు.
బాగా పైనంతా పీచు అంతా తీసేస్తానండి. ఈ పీచు కూడా రెండు టమాటాలు వేసుకొని చట్నీ చేసుకుంటారు, బాగుంటుందండి అది. ఆ చట్నీ కూడా ఎక్కువ తీస్తాను పీసు కర్రీకి. బాగుంటుందండి. పాలు పోసుకొని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దసరాకి పిల్లలకి హాలిడేస్ ఇచ్చినట్టున్నారండి వాటి నుంచి. మా పాపని రెండు రోజులు ఉంది కానీ రమ్మంటే ఏముందిలే అని అందండి. రమ్మంటే వాళ్ళ బాబు బాగా గొడవ చేస్తాడు, అందుకని మా వారికి బీపీ ఉంది కదా ఏదో ఒకటి అంటాడని చెప్పేసి తొందరగా రా తీసుకురాదండి పిల్లల్ని. నాకును అందరూ వస్తే చక్కగా బాగుంటుందని నేను అనుకుంటాను. మా వారు కొంచెం గొడవగా ఉంటే ఆయన ఇసుగ్గా ఉంటారండి. అందుకని పాప ఎక్కువగా రాదు.
ఈ మధ్య అల్యూమినియం దాంట్లో వం వండకూడదు అంటున్నారండి అందరూ. వండుకుంటే స్టీల్ వాటిలో లేదా ఇత్తడి లేదా మట్టి పాత్రలో వాడుకోమంటున్నారు. ఓ బీరకాయ పాడైపోయింది, దీంట్లోనే కడిగి చేద్దాం. నేను పెద్దగా తిననండి బీరకాయ కూర. మా వారు చపాతీలు బాగా తింటారండి. ప్రతిదీ ఆలోచించి చేయాలండి కూరలు. ఏ పెడితే అవి తినరు. మళ్ళీ తిని ఇబ్బంది పడే కన్నా ఎందుకులే అని చెప్పేసి ఆయన బాగా ఫుడ్ విషయంలో బాగా కేర్ తీసుకుంటారు. బాగానే ఉంది, చేదేం లేదు. ఒక్కోసారి చేదు కూడా వస్తుందండి, అప్పుడు కూర అంతా వేస్ట్ అవుద్ది చూసుకోకపోతే. నేను ఒక్కోసారి స్టీల్ గిన్నెలో కూడా వండుతానండి, ఇంకోసారి అల్యూమినియం గిన్నెలో కూడా వండుతాను.
కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండు కరివేపాకు వేస్తాను. ఉల్లిపాయ వేసుకున్నానండి. చేదుగా ఉందని చూసుకుంటే బాగానే ఉందండి. ఇది కూడా చేదు చూసుకుంటున్నాను అండి. బాగుంది. ముక్కలు కోసుకున్నానండి. ముక్కలు లేట్ అవుద్దని గ్యాస్ ఆపేసుకున్నాను. బీరకాయ ముక్కలు కూడా వేస్తున్నాను.
పసుపు వేసుకుంటున్నామండి. సాంబార్ కారం అండి. నేను ఎక్కువగా సాంబార్ కారమే వాడతానండి. తిప్పుకొని స్లోగా పెట్టుకొని గ్యాస్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. కర్రీ ఎలా ఉందో చూద్దామండి. ఇంకా వాటరు పోయిన అవసరం లేదండి బీరకాయ కూరకి. బీరకాయ కూరలోనే వాటర్ ఉంటాయి కదా, నీరు ఉంటుందండి బాగా. అందుకని నేను వాటర్ పోసుకోను, సన్నసగం పెట్టి ఉడికించుకుంటాను. ఈలోపు రెండు గిన్నెలు ఉన్నాయండి కొంచెం, అవి కూడా కడిగేసుకుంటాను. ఇవి టిఫిన్ తిన్న ప్లేట్లు అండి, అందుకని కడిగేసుకుంటాను. ఎక్కువ గిన్నెలు ఉంటే స్టాండ్ ఇక్కడ పెట్టేసుకొని గిన్నెలు వేసుకుంటాను. కొంచెమే ఉన్నాయి కాబట్టి. కర్రీ ఎలా ఉందో చూసుకుందామండి. కర్రీలో వాటరు బాగా ఉన్నాయండి. ఇంకా ఒక పది నిమిష ఒక ఐదు ఒక పది నిమిషాలు పట్టుద్దండి. సన్నసగనం ఉడికించుకోవటం కదా, అందుకని ఒక పది నిమిషాలు పట్టుద్ది. ఈలోపు వాటర్ బాటిల్స్ పట్టుకుంటానండి, ఖాళీ అయినాయి.
ఈ ఈ ఎండలకు బాగా ఎక్కువ వాటర్ తాగుతున్నామండి. ఒకటే చెమటలు వంట చేస్తుంటాయి. కర్రీ ఎలా ఉందో చూసుకుందామండి. ఉడికిందండి. ఇది స్టవ్ ఆపేసుకొని కొంచెం ఆరాలండి. ఆరాక పాలు పోసుకోవాలి. మూత తీసి అట్టు పెడతానండి. కర్రీ కూడా ఆరిందండి. ఎందుకంటే ఆరిపోయాక పాలు పోసుకోవాలండి. అది వేడి పాలు కూడా పోయకూడదండి, లేకపోతే విరిగిపోద్ది. పాలు విరిగిపోయి కర్రీ టేస్ట్గా ఉండదండి. తొనకలు తొనకలుగా వస్తుంది కర్రీ. ఏదైనా ఆరిపోయాకే పోసుకోవాలి, ఆరిన పాలు పోయాలి. అదండి ఈరోజు ఈ బీరకాయ కర్రీ. పాలు పోసిన బీరకాయ కర్రీ ఇంతేనండి. ఈ ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.